Hello guys, I'm Maha. Ahobila క్షేత్రాన్ని దర్శించుకొని దారి మధ్యలో బనగానపల్లె అచ్చమాంబ గారి ఇల్లు కూడా చూసుకొని Yaganti వచ్చేసరికి రాత్రి ఎనిమిది అయింది. ఈ యాగంటి క్షేత్రం నంద్యాల జిల్లాలో ఉంది. బనగానపల్లికి పద్నాలుగు కిలోమీటర్లు, కర్నూలుకి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రానికి రోడ్డు మార్గంలో మాత్రమే చేరుకోగలము. ఈ యాగంటి క్షేత్రంలో వసతి సదుపాయాలు చాలా బాగుంటాయి. గుడి ఆవరణలో కూడా నిద్ర చేయొచ్చు. ఈ యాగంటి క్షేత్రంలో శివయ్య ఉమామహేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. దర్శనానికి టైమింగ్స్ ఉన్నాయి. ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి సాయంత్రం మూడు గంటల నుంచి రాత్రి ఏడున్నర వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ఈ ఆలయానికి ఎదురుగుండా ఒక పెద్ద కోనేరు కనిపిస్తుంది. ఈ కోనేటి నీటి మట్టం ఎప్పుడూ ఒకేలాగా ఉండడం అనేది దీని ప్రత్యేకత. ఆలయం లోపల పుష్కరిణి ఉంది. పుష్కరిణిలో నీరే ఈ కోనేటిలోకి వస్తుంది. ఈ నీటిలో స్నానం చేయడం అనేది చాలా మంచిది అని చెప్తారు. రాత్రి ఇక్కడే బస చేసాం కాబట్టి ఉదయాన్నే లేచి కోనేటిలో స్నానం చేసి గుడి దర్శనానికి బయలుదేరాము. మేము వచ్చింది రాత్రి పూట కనుక రాత్రి స్వామివారి తలుపులు ముయ్యక ముందు హారతి ఇస్తారు. మేము ఆ హారతికి వెళ్ళి చూసొచ్చాము. ఉదయం ఆరున్నరకి స్వామివారికి అభిషేకం చేస్తారు. అభిషేకానికి కావాలనుకుంటే మూడు వందల యాభై రూపాయల టికెట్ ఉంటుంది.
అభిషేకం సామాగ్రి మనం తీసుకెళ్ళవచ్చు. తీసుకెళ్ళడం అవ్వలేదు అంటే గుడిలో ఐదు వందల రూపాయలు చెల్లిస్తే వాళ్ళే మొత్తం అభిషేకం సామాగ్రి ఇస్తారు. అభిషేకం చేయించుకున్న వాళ్ళకి ప్రత్యేకత ఏంటి అంటే గర్భగుడి లోపలికి వెళ్ళి స్వామిని తాకి పాదాలకి తల ఆనించి నమస్కారం చేసుకునే అవకాశం ఉంటుంది.
అభిషేకం సమయం గంట ఉంటుంది. ఈ గంట సమయం కూడా గర్భగుడిలో స్వామి ఎదుట కూర్చోవచ్చు. నిత్యం శివనామ స్మరణతో మారుమ్రోగే యాగంటి క్షేత్రాన్ని దర్శించుకోవడం అనేది అదృష్టం. ఈ క్షేత్రంలోని శివలింగాన్ని అగస్త్య మహాముని తపస్సు చేసి ప్రతిష్ఠిస్తే తరువాతి కాలంలో అంటే పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకులు సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయలుచే నిర్మింపబడిందంట. వాటికి సంబంధించిన శిలాశాసనాలు కూడా ఇక్కడ ఉన్నాయి. దేశం నలుమూలల నుంచి భక్తులు యాగంటి క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వస్తారు. క్షేత్రం లోపల ఉన్న పుష్కరిణి ఇది. కొండల్లోంచి ఈ వాటర్ వస్తుంది. నంది నోటిలోంచి ఈ నీరు రావటం అనేది ఇక్కడి ప్రత్యేకత. అగస్త్య మహాముని ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాతే శివలింగానికి పూజలు చేసేవారట. ఈ పుష్కరిణిలో నీళ్లు చాలా స్వచ్ఛంగా కనిపిస్తాయి. ఈ నీటికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని ఇక్కడి వాళ్ళ నమ్మకం. ఈ పుష్కరిణిలో నీరే బయట ఉన్న కోనేటిలోకి వెళ్తుంది. సంవత్సరం పొడుగున నందీశ్వరి నోటి నుంచి నీరు వస్తూనే ఉంటుంది. ఎప్పుడు కూడా నీటి మట్టం ఒకేలాగా ఉండడం ఇక్కడ విశేషం. ఇక్కడ స్వామివారి ఆలయంతో పాటు మార్కండేయ స్వామి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, వీరభద్ర స్వామి ఆలయం కూడా ఉన్నాయి. సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ కొండలు చాలా అందంగా కనిపిస్తాయి. కొండల నడుమ అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన శైవ క్షేత్రం.
ఈ క్షేత్రంలో అగస్త్య మహాముని తపస్సు చేసిన గుహ, వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేసిన గుహ ఉన్నాయి. ఒక గుహలో వెంకటేశ్వర స్వామి సన్నిధి ఉంటుంది. శివశివ అంటే ఎన్నో జన్మల పాపం పోతుందని అంటారు. నామం తలిచినంతనే పాపాన్ని పోగొట్టే స్వామి పార్వతీ సమేతులై స్వయంభూగా వెలసిన క్షేత్రం Yaganti. జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన క్షేత్రం. మేము ఆరున్నరకే అభిషేకంలో కూర్చున్నాము. అభిషేకం అయిన తర్వాత గర్భగుడి లోపలికి వెళ్ళి స్వామిని తాకి దర్శనం చేసుకున్నాము. శివలింగం మీద పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఉండడం అనేది చాలా విశిష్టమైన విషయం. అగస్త్య మహాముని శాపం వలన ఈ గుడి మీద కాకులు అనేవి తిరగవు. అందుకని శనీశ్వరుని ప్రభావం ఇక్కడ ఉండదు. ఇదిగోండి ఎంతో విశిష్టమైన yaganti basavanna. Yaganti అనగానే అందరికీ గుర్తొచ్చేది రంకెలేసే yaganti basavanna. ఈ నంది విగ్రహమే కలియుగం అంతం అయ్యే టైంలో రంకె వేస్తుందని వీరబ్రహ్మం గారు ఆయన కాలజ్ఞానంలో రాశారు.
ఈ నందీశ్వరులు ఆలయ ముఖమండపంలో ఉంటారు. దీనిని చూడగానే లేచి రంకె వేయడానికి సిద్ధంగా ఉందేమో అనిపిస్తుంది. ఈ yaganti basavanna సంవత్సరానికి అంగుళం చొప్పున పెరుగుతూ ఉన్నారట. యుగాంతంతో ముడిపడి ఉండడం వల్ల ఈ yaganti basavanna చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకుంటాం. ఈ ఆలయం మీద కాకులు తిరగకపోవడానికి కారణం ఏంటంటే అగస్త్య మహాముని పార్వతీ పరమేశ్వరుల కోసం తపస్సు చేసే టైంలో కాకులు డిస్టర్బ్ చేశాయంట. కాకులు ఇబ్బంది పెట్టినందున ఈ ఆలయం మీద సంచరించకూడదు అని శాపం ఇచ్చారు. నేనైతే కూర్చొని చాలా టైం చూసాను, ఎక్కడైనా ఒకటైనా తిరుగుతుందేమో అని. అందుకే ఈ క్షేత్రం శనీశ్వర ప్రభావం లేని క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. క్షేత్రంలో కూర్చొని చుట్టూ చూస్తే కొండలు చెట్లు తప్ప ఏం కనిపించట్లేదు. చాలా ప్రశాంతమైన వాతావరణం. కొండపైన ఘాట్ రోడ్ ఒకటి ఉంటుంది. అక్కడి నుంచి ఒక పదమూడు కిలోమీటర్లు వెళ్తే నరసింహస్వామి ఆలయం ఒకటి ఉంటుందంట. ఈ క్షేత్రంలో ఉదయం అభిషేకాలు జరుగుతాయి. సాయంత్రం పూజా కార్యక్రమాలు చాలా బాగా చేస్తారు. హారతి కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతాయి. అంతేకాకుండా ప్రతి నెల స్వామివారి కళ్యాణం కూడా చేస్తారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు ఇక్కడ శివభక్తులతో ఘనంగా ఆరాధన ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ అగస్త్య మహాముని తపస్సు ఆచరించేవారు. ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు ఉన్నాయి. ఆలయం యొక్క ఎడమ భాగంలో అగస్త్య మహాముని గుహ కనిపిస్తుంది. ఇదే అగస్త్య మహాముని తపస్సు చేసిన గుహ. సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు అవటం వల్ల చాలా అందంగా కనిపిస్తాయి. ఈ గుహలోకి వెళ్ళటానికి మెట్ల మార్గం ఉంటుంది. మెట్లు వెళ్ళేటప్పుడు చూడడానికి చాలా బాగుంటాయి, కానీ దిగేటప్పుడు మాత్రం అంత నిటారుగా కనిపిస్తుంది.
ఎందుకన్నా మంచిదని చెప్తున్నాను, స్టైల్గా దిగారనుకోండి డైరెక్ట్గా కిందకు వచ్చేస్తారు.
ఈ గుహ పైకి వెళ్తే అగస్త్య మహాముని పూజించిన శివలింగం ఉంటుంది. అక్కడ పాలు, ఒక దీపం అమ్ముతారు. కావలసిన వాళ్ళు గోత్రనామాలు చెప్పుకొని అక్కడ పూజ చేయించుకోవచ్చు. స్వయంగా మనమే స్వామి మీద పాలు అభిషేకం చేయొచ్చు. పాలు దీపం ఫ్రీగా ఎవరు, యాభై రూపాయలు ఇవ్వాలి మనం. అగస్త్య మహాముని గుహ నుంచి చూస్తే శివాలయం కిందగా ఇలా కనిపిస్తుంది. చుట్టూ ప్రకృతి ఎంత చక్కగా ఉంటుందో. లాస్ట్ టైం మేము వర్షాకాలంలో వచ్చాం, పెద్ద వర్షం మేము ఇక్కడికి వచ్చేసరికి. గాలిగోపురం కనిపిస్తుంది కదా, ఈ గాలి గోపురం నుంచి ఇటు పక్కగా బ్రిడ్జ్ లాగా కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ దాటి ఇలా తిన్నగా వస్తే ఈ అగస్త్య మహాముని గుహ, వెంకటేశ్వర స్వామి గుహ కనిపిస్తాయి. ఈ వెంకటేశ్వర స్వామి గుహ క్లోజ్ చేశారు ఇప్పుడు, ఎందుకంటే లోపల రాళ్ళు పడుతున్నాయంట కిందకి, అది సేఫ్ కాదని క్లోజ్ చేసేసారు గేట్లు. అగస్త్య మహాముని మొదట ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాలనుకున్నారు.
వెంకటేశ్వర స్వామి విగ్రహం యొక్క బొటని వేలు గోరు విరగడం వల్ల ఆ విగ్రహం ప్రతిష్టకు పనికిరాదని భావించిన అగస్త్య మహాముని శివుడి కోసం తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై ఇది కైలాసంలాగా ఉంది, ఇక్కడ శైవక్షేత్రం మాత్రమే ఉండాలి అని చెప్పగా అగస్త్య మహాముని శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తపస్సు చేసిన గుహ కూడా ఉంది. మనకి గుడి కింద నుంచి ఆర్చ్ కనిపిస్తుంది. ఆర్చ్ పక్కగా వెళితే ఆయన గుహకి దారి ఉంటుంది. ఈ గుహ లోపల మనం వంగి నడవాలి, చాలా లోపలగా ఉంటుంది. ఇక్కడ చాలా మంది సాధువులు ఉన్నారు కాబట్టి లోపల వీడియో తీయడం అనేది అసలు కుదరని పని, వాళ్ళ ప్రైవసీకి భంగం కలుగుతుంది కనుక బయట నుంచి షూట్ చేశాను. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు స్వయంగా ప్రతిష్ఠించి పూజించిన శివలింగం ఇక్కడ మనం చూడొచ్చు. లోపలికి వెళితే ఈ మండపాలు, ఈ మండపం పక్కగా వెళితే ఈ గుహ లోపలికి వెళ్ళాలి. సన్నగా కనిపిస్తున్న ఆ దారి నుంచి ఎంతో మంది మహనీయులు ఇక్కడ తపస్సులు చేసి స్వామిని పూజించి ఉన్నారు. బ్రహ్మంగారు పూజించిన శివలింగానికి కూడా మనం దీపం పెట్టి పాలతో అభిషేకం చేయొచ్చు. మన గోత్ర నామాలు కూడా ఇక్కడ చదువుతారు. ఇక్కడ కూడా మనం యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. లోపల యాగంటి క్షేత్రంలో దర్శనానికి పది రూపాయల టికెట్ ఉంటుంది. ఆధ్యాత్మిక కేంద్రంగా ఈ యాగంటి క్షేత్రం చుట్టూతా అన్ని కొండలే కనిపిస్తాయి మనకి. క్షేత్రం కింద దారి మధ్యలో కాసిన్ని షాపులు కనిపిస్తాయి. అవి కూడా కాస్త టైం మాత్రమే ఓపెన్లో ఉంటాయి. ఇక్కడ టిఫిన్లు అవి అంతగా బాగోవు. ఇక్కడ మేము రూమ్ తీసుకున్నాము యాగంటిలో. మనం ఇచ్చిన అమౌంట్కి గాను ఫుడ్ కూడా అక్కడే తినాలి. శివనామస్మరణ తప్ప ఇక్కడ మరే ధ్యాస రాదు.
శనీశ్వరునికి కాకి వాహనం కనుక కాకికి శాపం ఉండడం వలన శనీశ్వరుడు కూడా ఇక్కడ ఇక్కడ ప్రవేశించలేడు అని చెప్తారు. ప్రకృతి సోయగాలతో ఆధ్యాత్మిక క్షేత్రంగా ఉన్న యాగంటిని ఒక్కసారైనా దర్శించుకోండి. Yaganti తరువాత మేము ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పక చూడండి.